ఇంటర్లింక్ ఈ ప్లాట్ఫామ్ గురించి విన్నప్పుడు చాలామందికి రెండు టోకెన్ల సిస్టమ్ గురించి కన్ఫ్యూజన్ వస్తుంది. ITLG ఒకటి, itl మరొకటి. ఏంటిది? చాలామందికి ఇదొక పెద్ద ప్రశ్న. సరే, ఈరోజు మనం ఆ కన్ఫ్యూజన్ అంతా పక్కన పెట్టి ఈ రహస్యాన్ని సింపుల్గా అర్థం చేసుకుందాం. అసలు ప్రశ్న ఇదే కదా, ITLG ఏంటి, itl ఏంటి, రెండింటికీ తేడా ఏంటి, ఎందుకీ గందరగోళం, అసలు టోకెన్ అంటే ఏంటి, కాయిన్ అంటే ఏంటి, ఇలా చాలా ప్రశ్నలు వస్తుంటాయి. పదండి, ఒక్కొక్క దాని గురించి వివరంగా తెలుసుకుని ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో క్లియర్గా చూద్దాం. ఓకే, ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతుందంటే, ముందుగా ఈ రెండు టోకెన్ల వెనకున్న అసలు సీక్రెట్ ఏంటో చూద్దాం. ఆ తర్వాత ITLG అంటే ఏంటి, దాన్ని మన డైలీ టోకెన్ అని ఎందుకంటారో తెలుసుకుందాం. అలాగే ఐటీఓఎల్ని ఒక ఆస్తిలా ఎందుకు చూడాలి అనే విషయం కూడా చర్చిద్దాం. మరి రెండు సిస్టమ్స్ అసలు ఎందుకు అవసరం, దాంతోపాటు HCS score, group mining గురించి తెలుసుకుని ఫైనల్గా ఒక మంచి లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఎలా ప్లాన్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, మనకు ఏదైనా కొత్త అవకాశం వచ్చినప్పుడు మనలో చాలామంది చేసే మొదటి పనేంటంటే ఇది నిజమేనా ఫేకా అని తెగ రీసెర్చ్ చేయడం. అలా చేయడం వల్ల చాలా విలువైన టైం వేస్ట్ అయిపోతుంది. కొన్నిసార్లు సరైన టైంలో సరైన సమాచారం లేకపోవడం వల్ల మనం ఒక మంచి అవకాశాన్ని చేజార్చుకునే ప్రమాదం కూడా ఉంటుంది. అయితే ఈ ప్రయాణం మొదలుపెట్టడానికి ఒక మంచి కిక్స్టార్ట్ కూడా ఉంది. రిఫరల్ కోడ్తో రిజిస్టర్ అయితే చాలు, వెంటనే వెయ్యి టోకన్లు బోనస్గా వస్తాయి. ఇది ఒక రకంగా ఫస్ట్ స్టెప్ వేయడానికి మంచి బూస్ట్ లాంటిది. సరే, ముందుగా మనం ఈ సిస్టంలోని మొదటి టోకెన్ గురించి మాట్లాడుకుందాం. అదే ITLG. దీన్నే మన డైలీ టోకెన్ అని కూడా అంటారు. సింపుల్గా చెప్పాలంటే ITLG అనేది ఒక యుటిలిటీ ప్లస్ మైనింగ్ టోకెన్ అన్నమాట. అంటే మనం యాప్లో రోజూ చేసే పనులకు, యాక్టివిటీకి రివార్డ్గా వచ్చే టోకెన్ ఇదే. మరి ఈ ITLG టోకెన్స్ని ఎలా సంపాదించాలి? చాలా సింపుల్. రోజూ మైనింగ్ చేయాలి, దాన్ని కంటిన్యూస్గా ఒక స్ట్రీక్లా మెయింటైన్ చేయాలి. అన్నింటికన్నా ముఖ్యంగా గ్రూప్ మైనింగ్లో యాక్టివ్గా ఉండాలి. ఎంత యాక్టివిటీ చూపిస్తే అంత ఎక్కువ ITLG వస్తుందన్నమాట. సరే, ఈ ITLG tokens సంపాదించాం. మరి దీని ఉపయోగమేంటి? భవిష్యత్తులో దీని ప్లానింగ్ చాలా పెద్దగా ఉంది. యాప్లో సర్వీసుల కోసమో, వీసా కార్డ్ పేమెంట్స్ కోసమో, చివరికి మనం రోజూ చేసే కిరాణా షాపింగ్, ఇతర కొనుగోళ్లకు కూడా దీన్ని వాడేలా డిజైన్ చేస్తున్నారు. అందుకే దీన్ని ఒక యూసేజ్ టోకెన్ లేదా వినియోగ టోకెన్ అని పిలుస్తారు. ఓకే, రోజు వాడకానికి ITLG ఉంది. మరి ఈ మొత్తం సిస్టమ్ యొక్క లాంగ్ టర్మ్ వాల్యూ దేనిమీద ఆధారపడి ఉంటుంది? ఆ ప్రశ్నకు సమాధానమే రెండో టోకెన్ itl. దీని రోల్ ఐటీఎల్జీకి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. చాలా విలువైంది కూడా. itl అంటే ఏంటంటే ఇది ఒక రిజర్వ్ మరియు గవర్నెన్స్ టోకెన్. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే దీన్ని మైనింగ్ చేసి సంపాదించలేం. అలాగే ఇది రోజు వాడకానికి అస్సలు కాదు. దీన్ని ఒక లాంగ్ టర్మ్ యాసెట్ అంటే ఒక ఆస్తిలా మాత్రమే చూడాలి.
మరి ఈ itl ఎలా దొరుకుతుంది? దీనికి రెండే రెండు దారులున్నాయి. ఒకటి, మనం సంపాదించిన itlg టోకన్స్ని వెరిఫై చేసి స్టేకింగ్ చేయడం ద్వారా. రెండోది, పెద్ద పెద్ద సంస్థలు ట్రెజరీ నేరుగా కొనడం ద్వారా. ఇక్కడ ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, కోర్ టీం వాళ్లు కూడా మనలాగే మార్కెట్ నుంచే కొనాలి. ఇది సిస్టమ్ మీద నమ్మకాన్ని, ట్రాన్స్పరెన్సీని ఎంతగా పెంచుతుందో కదా. ఒక విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. itl అనేది అస్సలు ట్రేడింగ్ టోకన్ కాదు. అంటే దీన్ని పదే పదే కొనడం, అమ్మడం కోసం తయారు చేయలేదు. దీని అసలు ఉద్దేశ్యం నెట్వర్క్ స్టెబిలిటీ ఇవ్వడం, లాంగ్ టర్మ్ వాల్యూని కాపాడడం మాత్రమే. ఇప్పుడు అందరికీ వచ్చే ఒక కామన్ డౌట్ ఏంటంటే, చాలా నెట్వర్క్లు ఒక్క టోకెన్తోనే నడుస్తున్నాయి కదా, మరి ఇంటర్లింక్కి రెండు టోకెన్ల గొడవ ఎందుకు? ఈ డిజైన్ వెనుకున్న లాజిక్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తేడాని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఇలా అనుకుందాం. itlg అనేది మన జేబులో ఉండే డబ్బు లాంటిది. అంటే రోజూ ఖర్చులకు, రివార్డ్స్కి, లావాదేవీలకి వాడతాం. కానీ itl అలా కాదు. అది బ్యాంక్ లాకర్లో దాచుకున్న బంగారం లాంటిది. దాన్ని మనం దీర్ఘకాలిక విలువ, భద్రత కోసం చూస్తాం. సో ఒకటి వాడుక కోసం, ఇంకొకటి విలువ కోసం. క్లియర్ కదా? అసలు ఇలా రెండింటినీ వేరు చేయడం వెనుక ఉన్న అసలు కారణమేంటంటే స్టెబిలిటీ. ఒకే టోకనున్న సిస్టమ్స్లో ధరలు విపరీతంగా పెరగడం, పడిపోవడం చూస్తుంటాం. ఆ వోలటాలిటీని కంట్రోల్ చేయడానికే ఈ డ్యూయల్ సిస్టమ్. ఈ బ్యాలెన్స్ వల్ల మొత్తం సిస్టమ్ లాంగ్ టర్మ్లో చాలా హెల్దీగా, స్టేబుల్గా ఉంటుంది. ఓకే, సిస్టమ్ అర్థమైంది. మరి ఇందులో మన పాత్రేంటి? మన సంపాదనను ఎలా పెంచుకోవాలి? ఈ ప్రశ్నలకు సమాధానమే హెచ్సిఎస్ స్కోర్ ఇంకా గ్రూప్ మైనింగ్. హెచ్సిఎస్ అంటే హ్యూమన్ క్రెడిట్ స్కోర్. సింపుల్గా చెప్పాలంటే ఇది నెట్వర్క్లో మన రెప్యుటేషన్ లాంటిది. మనం ఎంత జెన్యూన్, ఎంత కన్సిస్టెంట్గా, ఎంత యాక్టివ్గా ఉన్నామో ఈ స్కోర్ చూపిస్తుంది. మరి ఈ హెచ్సిఎస్ స్కోర్ని ఎలా పెంచుకోవాలి? మూడు పనులు చేయాలి. ఒకటి, రోజు తప్పకుండా మైన్ చేయాలి. రెండు, దాన్ని కన్సిస్టెంట్గా చేయాలి. మూడు, అన్నిటికంటే ఫాస్టెస్ట్ పద్ధతి ఏంటంటే గ్రూప్ మైనింగ్లో పార్టిసిపేట్ చేయడం. అయితే ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. గ్రూప్ మైనింగ్లో రివార్డ్ ఎంతెక్కువో రెస్పాన్సిబిలిటీ కూడా అంతే ఎక్కువ. ఎందుకంటే హెచ్సిఎస్ స్కోర్ చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. కానీ గ్రూప్లో ఒక్కరు యాక్టివ్గా లేకపోయినా దాని ఎఫెక్ట్ అందరి మీద పడుతుంది. అందరి టోకెన్లు తగ్గిపోతాయి. సో గ్రూప్లో అందరూ యాక్టివ్గా ఉంటేనే అందరికీ లాభం, లేదంటే అందరికీ నష్టం. యాక్టివ్ గ్రూప్ మైనింగ్ వల్ల వచ్చేవి కేవలం ఎక్కువ టోకన్స్ మాత్రమే కాదు, దానివల్ల మన హెచ్సిఎస్ స్కోర్ చాలా స్ట్రాంగ్ అవుతుంది. మన అకౌంట్ హ్యాక్ అవ్వడం దాదాపు అసాధ్యం. నెట్వర్క్లో మన మీద ఒక ట్రస్ట్ ఆటోమేటిక్గా బిల్డ్ అవుతుంది. అంటే సెక్యూరిటీ ప్లస్ గ్రోత్ రెండూ వస్తాయన్నమాట. సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు వాటన్నింటినీ కలిపి మన లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఎలా ఉండాలో ఒకసారి చూద్దాం.
మొత్తం సిస్టమ్ని ఒక్కసారి క్విక్గా చూస్తే, itlg దేనికోసం? డైలీ మైనింగ్, వాడకం, పేమెంట్స్ కోసం. itl దేనికోసం? లాంగ్ టర్మ్ వాల్యూ, సెక్యూరిటీ కోసం. మరి గ్రూప్ మైనింగ్? అది మన హెచ్సిఎస్ స్కోర్కి బూస్టర్ లాంటిది, మన గ్రోత్కి హెల్ప్ చేస్తుంది. అందుకే మన ముందుకు వెళ్లాల్సిన దారి చాలా క్లియర్గా ఉంది. కన్సిస్టెంట్గా ఉండాలి, ఒక మంచి యాక్టివ్ గ్రూప్ని బిల్డ్ చేసుకోవాలి, మన హెచ్సిఎస్ స్కోర్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందేంటంటే, ఇది గెట్ రిచ్ క్విక్ స్కీమ్ కాదు. ఇది ఒక లాంగ్ టర్మ్ సస్టైనబుల్ ఎకోసిస్టమ్. దానిమీద ఫోకస్ పెట్టాలి. సరే, ఇప్పుడు ఈ డ్యూయల్ టోకన్ సీక్రెట్ ఏంటో క్లియర్గా అర్థమైంది కదా. మరి ఈ నాలెడ్జ్తో ఒకరి లాంగ్ టర్మ్ స్ట్రాటజీని ఎలా ప్లాన్ చేసుకోవచ్చు? ఆలోచించండి. ఈ సమాచారం ఇంకొంతమందికి ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్లతో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.